విమల మీనన్ కళామండలం విమలా మీనన్గా ప్రసిద్ధి చెందిన భారతీయ నృత్య ఉపాధ్యాయురాలు, కేరళకు చెందిన మోహినియాట్టం ఘాతకురాలు. ఆమె తిరువనంతపురంలోని కేరళ నాట్య అకాడమీ వ్యవస్థాపకురాలు, డైరెక్టర్. త్రిస్సూర్ జిల్లా ఇరింజలకుడలోని ఒక గ్రామంలో సంపన్న కుటుంబంలో విమల జన్మించింది. సివిల్ ఇంజనీర్ అయిన ఎస్కే కృష్ణన్ నాయర్, విశాలాక్షి అమ్మ దంపతులకు జన్మించిన ఏడుగురు సంతానంలో ఆమె రెండవది. విమల తన ప్రారంభ నృత్య పాఠాలను త్రిపునితుర విజయ భాను వద్ద నేర్చుకుంది. ఈమె ఎంఆర్ మధుసూదన మీనన్ వద్ద కర్ణాటక సంగీతంలో శిక్షణ పొందింది. పాఠశాల విద్య పూర్తయిన తరువాత ఆమె పంతొమ్మిది వందల అరవైలో నృత్యంలో నాలుగు సంవత్సరాల డిప్లొమా కోర్సు కోసం కేరళ కళామండలంలో చేరారు. కళామండలంలో పాతన్నూర్ చిన్నమ్ము అమ్మ, కళామండలం సత్యభామల వద్ద మోహినియాట్టంలో శిక్షణ పొందింది. తంజావూరు భాస్కరరావు వద్ద భరతనాట్యం కూడా అభ్యసించారు. నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్లోని జవహర్ పాఠశాలలో నృత్య ఉపాధ్యాయురాలిగా పనిచేస్తున్నప్పుడు ఆమె విశ్వనాథ మీనన్ను వివాహం చేసుకుంది. పంతొమ్మిది వందల అరవై ఆరులో వివాహం తరువాత ఆమె తన భర్తతో కలిసి భూటాన్లో నివసించింది. అక్కడ అతను భూటాన్ ప్రభుత్వంలో అధికారిగా ఉన్నాడు. ఆమెకు ఒక కుమారుడు వినోద్, ఒక కుమార్తె విందూజా మీనన్ ఉన్నారు. అతను పవిత్రం, నేను గంధర్వంతో సహా అనేక మలయాళ చిత్రాలలో నటించాడు. భూటాన్లో ఉన్న సమయంలో విమల భూటాన్ ప్రభుత్వ పాఠశాలలో నృత్యం నేర్పింది. అనేక ప్రదేశాలలో దక్షిణ భారత శాస్త్రీయ నృత్యాన్ని ప్రదర్శించింది. అవార్డులు, సన్మానాలు. పంతొమ్మిది వందల అరవైలో కళామండలంలో చేరినప్పుడే మీనన్ తన కదలికలు ఇతర కళారూపాల కంటే మోహినియాట్టానికి బాగా సరిపోతాయని గ్రహించారు. మోహినియాట్టం పట్ల ఆమె జీవితకాల నిబద్ధత ఆమెకు కేరళ సంగీత నాటక అకాడమీ అవార్డు, కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డు, కేరళ కళామండలం అవార్డును పొందింది. వేదికపై పన్నెండు వందలు మంది మోహినియాట్టం నృత్యకారులను ప్రదర్శించిన గినెస్ వరల్డ్ రికార్డ్ డాన్సర్ టోపీపై మరో ఘనత సాధించింది. రామనాథం ఇన్ మోహినియాట్టం అనే పుస్తకంలో చేసిన పరిశోధనలకు భారత ప్రభుత్వ సాంస్కృతిక శాఖ ఏర్పాటు చేసిన సీనియర్ ఫెలోషిప్ అవార్డును కూడా గెలుచుకుంది. నాలుగు దశాబ్దాలకు పైగా అలుపెరగని నిబద్ధత, ఆమె లక్ష్యాల సాధనకు చేసిన కృషికి ప్రపంచవ్యాప్తంగా అసంఖ్యాక విద్యార్థులు గుర్తింపు రూపంలో విజయం తప్ప మరేమీ కనిపించలేదు. కేరళ రాష్ట్ర జవహర్ బాలభవన్, దేశసేయ కళాకేంద్రం, తన స్వంత సంస్థ కేరళ నాట్య అకాడమీతో సహా వివిధ సంస్థలలో శ్రీమతి మీనన్ పెద్ద సంఖ్యలో విద్యార్థులకు భరతనాట్యం మరియు మోహినియాట్టంలో శిక్షణ ఇచ్చారు. మోహినియాట్టం వేషధారణలో, ప్రెజెంటేషన్లో ఆమె చేసిన మార్పులు మొదట్లో కొంత దుమారం రేపినప్పటికీ, ఆ తర్వాత దానికి ఆదరణ లభించింది. విమలా మీనన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి లో కేరళ సంగీత నాటక అకాడమీ అవార్డు, రెండు వేల ఆరు లో కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డుతో సహా అనేక అవార్డులు, గౌరవాలను గెలుచుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు లో భరతనాట్యానికి All Kerala Social Service Association award అందుకున్నారు. రెండు వేల నాలుగు లో భారత ప్రభుత్వ సాంస్కృతిక శాఖచే రామనాథం ఇన్ మోహినియాట్టం లో ఆమె చేసిన పరిశోధనకు సీనియర్ ఫెలోషిప్ అవార్డు లభించింది.
విమల దక్షిణ భారత శాస్త్రీయ నృత్యాలకు చేసిన కృషికి కేరళ కళామండలం నుండి నృత్యానికి కేరళ కళామండలం అవార్డును కూడా అందుకుంది. రెండు వేల పద్నాలుగులో ఆమె కేరళ సంగీత నాటక అకాడమీ ఫెలోషిప్ పొందింది.